ఆఫీస్ ఎదురుగా పందిరి ఎదురుగా బళ్ళు ఉన్నాయండి. అవి తీసి అవతల పెట్టాలి, లేకపోతే రికవరీ వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోతుంది. తర్వాత మీ ఇష్టం. తీసి అవతల పెట్టాలి, లేకపోతే రికవరీ వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోతుంది.
ఎందుకు నిన్న ఈ జతలా మేము రావచ్చుగా, ఎందుకు అబ్బాయి అంటున్నావా?
తర్వాత మీ ఇష్టం.
మళ్ళీ ఆ రోజు పెట్టి తోలిపోతాను వెళ్ళిపోతాను.
సాంబశివరావు గారు మెమెంటోస్ గిఫ్ట్లు, మెమెంటోస్ గిఫ్ట్లు రావాలి. జత రావాలి, మొదటి జత రావాలండి.
ఫోన్ చేస్తేనేమో ఇంటికి చదువుతా ఉంటారు రాబాకండి. ఫోన్ చేశా, ఏ ఫోన్ చేస్తున్నా మీద వెళ్ళొచ్చారు.
శర్మ అన్న హాయ్ అన్న. SSR BULLS అండి అన్నా. వద్దా పడుకున్నా? ఏం కాలేక.
బయట లేకండి, ఎదురు లేకండి, ఏమనుకోవద్దు, ఎదురు లేకండి, పక్క వెళ్ళిపోండి, ఏదో పక్క వెళ్ళిపోండి.
నందమూరి తారక రామారావు మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా రావాలి మీ జత. రావాలండి, జత రావాలి. మొదటి జత రావాలి.
హాయ్ అండి, హాయ్.
ఆఫీసులో నుంచి మెమోంటోస్ తీసుకురావాలండి. అన్న పిల్లలు వెళ్ళారు, వస్తున్నారు.
మొదటి జత రావాలి. నందమూరి తారక రామారావు మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా మీ జత రావాలండి. రెండవ జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
హాయ్ అండి, హాయ్.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా మీ జత రెడీగా ఉండాలి. మొదటి జత రావాలండి.
స్వామి అన్న హాయ్ అన్న, లైవ్లో ఉన్న వారికి రిప్లై ఇవ్వన్నా. కొంచెం అవుతుందండి, స్టార్ట్ అవుతుందండి, ఒక 2 మినిట్స్ అండి.
వెనక్కుండమ్మా.
పక్కన కొద్ది పక్కన
నీళ్ళు చెంపుతాడు, ఎదురు లేకండి. అట్టే వస్తున్నాయి ఎద్దులు.
వెళ్ళకూడదు, పాడైపోతుంది. పొద్దు పక్కన.
హాయ్ అండి. ఇప్పుడైతే ఈ జత అయితే ప్రదర్శనకు వస్తున్నాయి. మొట్టమొదటి జతగా మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత అండి. మధు గారు హాయ్ అండి. హాయ్ అండి. బాబాయ్ రాకూడదా?
రావాలండి, జత రావాలి, మొదటి జత రావాలి. చాలా టైం తీసుకున్నారు. తిరుపతి రెడ్డి గారు రావాలి. నందమూరి తారక రామారావు బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు,
అండి జత అయితే ప్రదర్శన స్టార్ట్ అయ్యండి.
టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. మీ జత రావాలి. 3 గంటలకే రెడీగా ఉండాలని తెలియజేశాం. 4 కావస్తుంది,
అండి జత అయితే ప్రదర్శన బయలుదేరండి.
తీసుకురావాలి.
సీనియర్స్ విభాగాల మొట్టమొదటి జత అయితే.
చూస్తున్నారండి, మొట్టమొదటి జత అయితే ప్రదర్శన రావడం జరుగుతుంది. మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం గుంటూరు జిల్లా వారి జత అండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చారండి. నెక్స్ట్ జత వాళ్ళదేనండి, బోరెడ్డి కేశవరెడ్డి గారి జత. లైవ్ చూస్తున్నారు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, మొట్టమొదటి జత అయితే ప్రదర్శన బయలుదేరాయండి.
నందమూరి తారక రామారావు మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి.
వాళ్ళు ముందే అడుగు, ఆడు మేలుకున్నారు. ఎందుకు నిద్రకు?
సోదరులు సోదరి మండలంతా కూడా వచ్చి ఈ ప్రదర్శన కార్యక్రమాలను తిలకించి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
అదే చెప్పా కింద వాళ్ళిద్దరు.
శ్రీ ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్ పశు ప్రదర్శన నిర్వాహకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, నక్కా ఆనందబాబు గారు, వేమూరి శాసనసభ్యులు. మొదటి జత పోటీకి వస్తున్నాయి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. టీం ఏడుగురు 4 చిన్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. బండ అటువైపు ఇటువైపు ఉన్నటువంటి లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. ఆఖరి సెకండ్ లో కూడా గిత్తతో తప్పనిసరిగా రాడు తీసి రాడు మార్చాలి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోడిన రికార్డు నుంచి కొలత తగ్గించబడుతుంది. టీం ఏడుగురు కూడా సమయం పూర్తయ్యే వరకు వారే ఉండాలి. మధ్యలో ఎవరు కూడా కొత్త వారు చేరకూడదు. ఈ జత ప్రదర్శన తదుపరి రెండవ జతగా బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల, సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత రెడీగా ఉండాలి.
జాన్ అన్న హాయ్ అన్న.
ఇప్పుడు ప్రదర్శనకు వస్తున్నటువంటి ఎడ్ల జత యజమానిని కమిటీ వారి తరఫున మెమోంటో బహుకరించవలసిందిగా గొట్టుముక్కల చంద్ర గారు, వీరయ్య చౌదరి గారు వీరిరువురిని కోర్టులోకి వచ్చి ఇప్పుడు ప్రదర్శనకు రాబోతున్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోంటో బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం.
కాంట్రాక్టర్ వైరస్ చౌదరి గారు దయచేసి కోర్టులో కావాలండి.
హాయ్ అండి, హాయ్ అండి.
నందమూరి తారక రామారావు బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో మొట్టమొదటి జతగా.
తర్వాత వచ్చే జత బొరెడ్డి కేశవరెడ్డి గారి జత అండి. ఆ జత మంచి కాంపిటీషన్ జత. ఏ చోటుకి వెళ్ళినా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి. సీనియర్స్ డ్రా లిస్ట్ మన కమ్యూనిటీ పోస్ట్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. రాజీవ్ రెడ్డి గారు.
ఎన్నో చోట 3, 4 ప్లేసుల్లో కైవసం చేసుకునే జత ఈరోజు ఏ బహుమతి సాధిస్తారో వేచి చూడాలి. ఈరోజు వచ్చేసరికి సీనియర్ విభాగం లాస్ట్ రోజు అండి.
నాకు వచ్చాను
ఆర్కే బుల్స్ వచ్చేసరికి 4వ కాడి బ్రదర్. రెండో కాడు వచ్చేసరికి బోరెడ్డి కేశవరెడ్డి గారు పెదపట్టాల, ఇంకు సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు.
షాడో, ఈ గిత్త పేరు షాడో.
యాంకరింగ్ వచ్చేసరికి రాధాకృష్ణ గారండి,
తగలా కేబుల్ ఛార్జింగ్
సీనియర్ మోస్ట్ యాంకర్ గారండి రాధాకృష్ణ గారు.
ఉంది.
భూపాల్ అన్నది కాదు బ్రదర్, షాడో కోటేశ్వరరావు గారండి.
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి కమిటీ వారి తరపున మెమోంటో బహుకరించవలసిందిగా గొట్టి మొక్కల చందు, వీరయ్య చౌదరి గారు, సుధాకర్ రావు గారు, రేపల్లి వారు.
సంచాడుందబ్బాయ్
వీరు ముగ్గురిని ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమోంటో బహుకరించవలసిందిగా కమిటీ వారి తరపున ఆహ్వానిస్తా ఉన్నాం. కీర్తిశేషులు ఆలపాటి శివరామకృష్ణయ్య మెమోరియల్.
హలో, ఆగాలి.
బాటిల్ నేను తీసుకుంది వాటర్ బాటిల్ మీ వాటర్ నడితే
ఈరోజు చివరి రోజు brother.
Hi friends,
GLR bulls వచ్చాయి brother. GLR bulls Garuda Sukki Surender Reddy గారు ఏఎస్పీ గారి. GLR bulls Garuda command Yadireddipalli command Ramudu.
junior Bheemudu, junior Bheemudu, junior Bheemudu.
ఈరోజు మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం అయితే జరిగింది తెనాలికి.
హాయ్ మధు అన్న.
బిగ్ ఫైట్ అయితే నడవబోతుంది తెనాలిలో. బిగ్ ఫైట్ అయితే జరగబోతుందండి బుల్లెట్ కోసం. ఎవరు ఏ బహుమతి సాధిస్తారో వేచి చూడాలి. లైక్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. అలాగే మన ఛానల్ నుంచి మంచి మంచి లైవ్స్ అయితే సెంటర్ కోర్ట్ పందాలు మన ఛానల్ నుంచి ఉంటాయి.
మంచి మంచి లైవ్లు అంటున్నావు ఏంటి? ఏం చెప్పు,
సీనియర్ మోస్ట్ యాంకర్ గారు రాధాకృష్ణ గారి సారథ్యంలో.
హాయ్ అండి, హాయ్ హాయ్ అండి. రండి కూర్చోండి.
కుర్చీలు ఉన్నాయి బాబాయ్ గారు, కూర్చోరా.
హాయ్ అండి నరేష్ గారు, హాయ్ అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి బుల్లెట్ బైక్ అండి వెంకటేష్ గారు. హాయ్ అండి, హాయ్ అండి. సాయి చౌదరి గారు హాయ్ అండి. మల్లిరెడ్డి గారు హాయ్ అండి. హాయ్ అండి. మన లైవ్ క్వాలిటీ ఎలా ఉంది ఒకసారి కామెంట్ చేయండి. మొత్తం అయితే 11 జతలు రావడం జరిగిందండి సీనియర్ విభాగానికి. మొత్తం కాంపిటీషన్ జతలు అండి ఈరోజు. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత నెక్స్ట్ అండి. ప్రతి ఒక్కరు మన లైవ్లోకి వచ్చి
ఇప్పుడు ప్రదర్శనలో ఉన్నటువంటి ఎడ్ల జత యజమానికి మెమౌంట్ కమిటీ వారి తరపున గొట్టి ముక్కల చందు గారు, వీరే చౌదరి గారు, సుధాకర్ రావు.
నందమూరి తారక రామారావు బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు టంగుటూరు.
హలో.